పిజ్జా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. హాయ్ అండి, హలో, అందరికీ నమస్కారం. ఇవాళ మన వీడియో వచ్చేసి మీరు తమ్మునేలు అయితే చూసారు కదా, పచ్చి మామిడికాయలతోటి మనం సాస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది అన్నిట్లోకి యూజ్ చేసుకోవచ్చు అండి. మనం చట్నీలా యూజ్ చేసుకోవచ్చు, కూరగాయలలో వేసుకోవచ్చు. మనం ఏమైనా టిఫిన్స్ చేసుకున్నప్పుడు ఉప్మా కానీ, బామిలో కానీ, ఇంకా ఇడ్లీ దోశ ఏది చేసుకున్నా దాంట్లోకి వాడుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. మనం పప్పు కూరగాయలు వేసుకున్నప్పుడైనా కానీ దాంట్లో ఒక స్పూన్ ఇది వేసుకుంటే మనం కూరగాయలు కూడా కలుస్తుంది, పుల్ల పుల్లగా బాగుంటుంది. మీకు 1 ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, నీరు అసలు తాకద్దు. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. దీనికి ఏమేమి కావాలి, ఎలా తయారు చేసుకోవాలో మనం చూద్దాము. మనం వీటికైతే పచ్చి మామిడికాయలు కావాలండి. వీటికి నేనైతే పొట్టు తీయలేదు, పొట్టు తీయకుండానే చేసుకున్నాను. పొట్టు తీయద్దు, మీరు తీస్తా అంటే మీరైతే తీసుకోవచ్చు, దానికి ప్రాబ్లం లేదు. పొట్టు తీసేసుకొని పెట్టేసుకోండి. మొత్తం అంతా ఫస్ట్ బాగా మంచిగా కడుక్కోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా వాటర్లో వేసి పెట్టుకోవాలి. వాటర్లో వేసి పెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ నుంచి తర్వాత తీసి బట్టలో వేసి బాగా తుడుచుకోవాలండి. బాగా తుడుచుకున్న తర్వాత కొంచెం ఆరనివ్వాలి. మీకు ఎండ కొడితే ఎండలో పెట్టండి, పొట్టు తీయకుండా ఎండలో పెట్టచ్చు. ఎండలో పెట్టి కొంచెం ఆరిన తర్వాత మీరు తీసి తెచ్చుకొని కొంచెం ఫ్యాన్ కింద అట్లా పెట్టుకోండి. మీకు ఎప్పుడైతే కావాల్సింది ఉల్లిగడ్డలు అండి, మీకు దగ్గర పెద్ద పెద్ద ఉంటే తీసుకోండి ఒక రెండు, నా దగ్గర చిన్నవి ఉన్నాయని చాలా తీసుకున్నాను. టమాటాలు కూడా పెద్దవి అయితే ఒక 4-5 తీసుకోండి, లేదంటే చిన్నగా ఉంటే ఒక 5-6 తీసుకోండి. పండు మిరపకాయలు కూడా దానికి తగ్గట్టు తీసుకోండి. నేనైతే ఇవన్నీ కోసి పెట్టుకొని ఫస్ట్ నూనె పోసాను. నూనె పోసి దాంట్లో వేయించుకుంటున్నాను, ఎందుకంటే మొత్తం వేగాలి అవి. మామిడికాయలకైతే పొట్టు తీయలేదు, చూసారు కదా. మనకి ఒక హాఫ్ అన్ అవర్ అయినా పడుతుంది. చిన్న మంట మీద దించేసుకోవాలండి. మనం పెద్ద మంట పెట్టి దెబ్బ దెబ్బ కలిపి అవుతుందంటే అవ్వదు. ఇంకా చిన్న మంట మీద పెట్టి చేసుకోవాలి. ఇది మొత్తం చల్లగా కావాలండి. నూనె పోసి ఇవన్నీ చేశాను. దీంట్లో ధనియాలు, ఎల్లిపాయ వేసాను. ఇవన్నీ గోలిన తర్వాత దించేసుకొని చల్లగా అయినాక మిక్సీ పట్టుకోవాలి. చూసారా, మామిడికాయలకు నేనైతే చెక్కు పొట్టు తీయలేదు, అట్లనే చిన్న చిన్న ముక్కలు తీసుకొని పెట్టేసుకున్నాను. లోపల మనకు అది ఉంటుంది కదా ఒక పీసు, మామిడికాయ పీసు, ఆ పీస్ పక్కా పెట్టుకొని మీరు పప్పుల్లో కానీ కూరగాయలు కానీ వేసుకొని వాడుకోవచ్చు, బాగుంటుంది అది. ఎప్పుడైతే మనం అదంతా మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఎప్పుడైతే పోపు అయితే పెట్టేసుకుందామండి. మిక్సీ పట్టుకున్న తర్వాత అది మొత్తం సన్నగా పట్టుకోవాలి. కొంచెం దొడ్డున్నా కానీ అంత సరిగ్గా ఉండదు. మొత్తం సన్నగా పట్టేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు తర్వాత పోపు అయితే వాడుకోవాలి. చూడండి, జీలకర్ర ఆవాలు వేసాను, ఎండుమిర్చి వేసుకోవచ్చు. దీంట్లో మినపప్పు శనగపప్పు మీరు తింటా అంటే వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇంగువ పసుపు వేసాను. ఇది మొత్తం కొంచెం ఉంచితే మాడిపోతుంది, అందుకని వెంటనే వేసేయాలి తొక్కుని. ఈ సాస్ని అయితే చూడండి ఎంత బాగా తయారైందో. మొత్తం బాగా కలుపుకోవాలి, ఎందుకంటే నూనె కొంచెం ఎక్కువ పోస్తే చాలా రోజుల వరకు ఉంటుంది, 1 ఇయర్ వరకు అయినా ఉంటుంది. మనం చిన్న మంట మీద మంచిగా పెట్టుకొని చేసుకోవాలి. ఎంత బాగుంటుందంటే అంత బాగా. ఉప్పు అయితే తగినంత వేసుకోవాలి. ఒకవేళ తక్కువ ఉంటే మళ్ళీ చూసి వేసుకోండి. లాస్ట్లో దించే ముందు అయితే మనం కొంచెం బెల్లం తీసుకోవాలండి. బెల్లం తీసుకొని వేసుకోవాలి. మీరు కొంచెం స్వీట్ తింటా అంటే సాసే కదా అది ఎక్కువ వేసుకోవచ్చు. నేను కొంచెం తక్కువనే వేసాను, పుల్ల పుల్లగా బాగుంటుందని కొంచెం బెల్లం తక్కువ వేసాను. మీరు బెల్లం తింటా స్వీట్ కొంచెం తింటామంటే ఎక్కువ బెల్లం వేసుకోండి, కానీ చాలా బాగుంటుంది పుల్ల పుల్లగా ఇది. నేనైతే ఇప్పుడు పిజ్జాకైతే చేస్తున్నానండి. అది రెడీ అయింది కదా. ఇప్పుడైతే నేను పెరుగు తీసుకున్నాను. మీ దగ్గర మలాయి ఉంటే మలాయి, ఫ్రెష్ క్రీమ్ ఉంటే ఫ్రెష్ క్రీమ్ తీసుకోవచ్చు. నేనైతే పెరుగు తీసుకున్నాను. పెరుగు అయితే టేస్ట్ బాగుంటుంది, తీయగా బాగుంది పెరుగు. అందుకే పిజ్జాకి ఫస్ట్ పెరుగు రాసాను. పెరుగు రాసుకొని మంచిగా నీట్గా రాసేసుకొని దీనిపైన మనం చేసాం కదా ఇప్పుడు సాస్, అది వేసుకొని మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేటట్టు రాసుకోవాలి. చాలా బాగుంటుంది. దీనిపైన ఇవి పిజ్జా కూడా చేసుకోవచ్చు. మనకు పిజ్జా సాస్ కూడా ఉంటుంది కదా, మిరపకాయ చూడండి, మీకు మిరపత్తి గింజలు కూడా కనిపిస్తుంది. పోస్ట్లో వేసాం కదా, చాలా బాగుంటుంది. మొత్తము మీరు కారం ఎక్కువ తింటా పులుపు ఎక్కువ తింటా అంటే మీరు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. దీని మీద అయితే ఇప్పుడు నేను మాది మనం చేసుకున్న సాస్ ఉంది కదా, అంతా వేసిన తర్వాత మిక్చర్ అన్నమాట అది వేసుకుంటున్నాను. అది కూడా మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఉల్లిగడ్డలు వేసుకోవచ్చు. దీనిపైన ఉల్లిగడ్డలు, కీరా, క్యారెట్ ఏదైనా వేసుకోవచ్చు. నా దగ్గర ఇప్పుడైతే నేను ప్రస్తుతం ఇదైతే చేస్తున్నాను. నేను ఎగ్ చేస్తున్నాను. ఇప్పుడు ఎగ్ అయితే మొత్తం ఒక 2 ఎగ్స్ వరకు అయితే పోసుకుంటున్నాను మొత్తం. అందులో ఏం వేయలేదు, ఎందుకంటే పిజ్జా మీద మొత్తం అన్నీ వేసాను కాబట్టి దానిపైన ఏం వేయకుండా ఒకటి ఎగ్స్ మాత్రం కొట్టి వేస్తున్నాను.
ఎగ్ పిజ్జా చాలా చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ పిజ్జాకైతే ఏదేది వేసుకోవాలో మీకైతే ఐడియా ఉంటుంది కదా. నేనైతే ఎగ్గుతో చూపిస్తున్నాను. ఇప్పుడైతే మనం స్టవ్ ముట్టించేసి దానిపైన పెట్టేసుకోవాలండి. ప్యాన్ పెట్టి ప్యాన్ మీద వేసుకోవాలి. మీరు దేని మీద వేసుకుంటారో దాని మీద వేసుకోవచ్చు. నేనైతే పెంక పెట్టిన, పెంక మీద వేసిన. దానిపైన ఒక మూత పెట్టి చాలా చిన్న, మొత్తం చిన్న మంట మీద పెట్టాలి, లేకపోతే మాడిపోతుంది. మీ దగ్గర నాన్ స్టిక్ది ఉంటే నాన్ స్టిక్ది పెట్టుకోవచ్చు. మూత పెట్టి అది కాలిన తర్వాత మళ్ళీ ఉల్టా వేసుకోవచ్చు అండి. ఉల్టా వేసుకొని అటు కూడా మనం ఎగ్గేసుకొని ఆయిల్ చుట్టుముట్టు ఆయిల్ పోసుకోవాలి. మీ దగ్గర క్రీమ్ ఉన్న క్రీమ్ అయినా వేసుకోవచ్చు. ఆయిల్ పోసేసుకొని దాన్ని మళ్ళీ టర్న్ చేసుకోవాలి. చూడండి, లాస్ట్లో అయితే పిజ్జా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే like and share, subscribe. Thank you.